ఏబిసిడి చేయమని ఇచ్చిండు ఆయన. చివరిగా రాష్ట్ర ప్రభుత్వం మాదిగలకు తొమ్మిది శాతం ఇస్తే మాకు పదకొండు శాతం ఇవ్వాలని కూడా కూడా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. అయితే దానివల్ల ఏం జరిగిందంటే కృష్ణమాదిగ మౌనం వల్ల మనకు ఒక శాతం రిజర్వేషన్ మేము కోల్పోయినాం. ఇప్పుడు ఆంధ్రాలో పోయి ఏం చేస్తుండంటే ఇక్కడ ఇక అయిపోయింది ఇక దుకాణం అంతా బంద్ చేసుకొని ఇప్పుడు ఆంధ్రాకు పోయి ఆంధ్రాలో పుల్లలు పెడతా ఉన్నాడు. ఏమని అక్కడ కూడా ఏబిసిడి చేయమని చెప్తుండ తప్ప అక్కడ చంద్రబాబు నాయుడు గారు జిల్లాల వారిగా వర్గీకరణ చేయాలని నిశ్చయించుకున్నట్టుగా అనిపించింది. ఆయన ఒక కమిటీ వేసిండు. ఆ కమిటీకి కూడా ఏమని చెప్తా ఉన్నాడు, ఏబిసిడి చేయమని చెప్తా ఉన్నాడు. కానీ అక్కడ కొద్దిమంది జిల్లాల వర్గ వర్గీకరణ కావాలంటారు, కొంతమంది జిల్లాల వర్గ వర్గీకరణ వద్దంటారు. తెలంగాణలో సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ ఒక వైఖరి, అక్కడ ఒక వైఖరి. ఇక్కడ జిల్లాల వర్గ వర్గీకరణ చేయమంటే ఏం మాట్లాడలేదు. అక్కడికి పోయి జిల్లాల వర్గ వర్గీకరణ చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పి అక్కడ సైలెంట్గా ఉన్నాడు. రెండు ప్రాంతాల్లో రెండు వైఖరులు కృష్ణ మాదిగలు కనిపిస్తా ఉన్నాయి. దానివల్ల అక్కడ ఇక్కడ మొత్తం మాదిగ జాతి నష్టపోతా ఉన్నది. అందుకోసమనే మరి రాయకంఠ రామదాస్ అని ఏం చెప్తున్నాడంటే, నీకు నిజాయితీ ఉంటే నువ్వు రాజీనామా చేయి. ఎందుకంటే ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం నడిపించినావు. నీ పక్కనే ఉన్న కేసీఆర్ పదేళ్ళు తెలంగాణ ఉద్యమం నడిపి పదేళ్ల పాటు ముఖ్యమంత్రి పదవి చేసి ఇప్పుడు ఇంటికి ఆడున్నాడు. నువ్వెందుకు ఈ ముప్పై ఏళ్ల పాటు వికలాంగుల్లాగా ముప్పై ఏళ్ల పాటు ఉద్యమాన్ని నడిపించినావు? అదేవిధంగా ఇప్పటికైనా నువ్వు ఆంధ్ర మాదిగలకు న్యాయం జరగాలంటే అక్కడ మనకి ఎంత పర్సంటేజ్ రావాలో చెప్పాలి. నువ్వే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్యమం ఏర్పడ్డ రోజున మన డిమాండ్ ఏడు శాతం అంతే కదా, సెవెన్ పర్సెంట్. మరి సెవెన్ సెవెన్ పర్సెంట్ ఇవ్వాలని ఆంధ్రలో మాట్లాడాలి కదా. ఆంధ్రాలో ఏం మాట్లాడతలేడు. ఆంధ్రలో పోయి ఏబిసిడి చేయమన్నాడు. తెలంగాణలో కూడా ఏబిసిడి చేయమంటే ఏడు శాతం నుంచి తొమ్మిది శాతం వచ్చింది. ఆ ఎప్పుడైతే సీఎం తొమ్మిది శాతం ఇచ్చిండో ఆ తర్వాత చెప్తా ఉన్నాడు మేము పదకొండు శాతం ఉన్నామని. ముందు చెప్పాలిగా ఎవరైనా. సీఎం దగ్గరకు పోయినప్పుడు ఏం చేసిండు, ఏబిసిడి చేయమని చెప్పలే, ఉస్మానియా సిటీకి వీసీ పదవి ఏమని అడిగిండు. అట్లనే కార్యకర్తలందరూ కష్టాల్లో ఉన్నారు అంటే దామోదర రాజనరసింహ గారు యాభై లక్షల రూపాయలు ఇచ్చిండు. అదే రోజు దామోదర రాజనరసింహ గారు ముప్పై లక్షలు ఇస్తే ఇరవై లక్షల రూపాయలు ఇవ్వనందుకు ఇప్పటి వరకు దామోదర రాజనరసింహ గారిని బర్తరఫ్ చేయమంటాడు, బట్టలు పోయి తన్నమంటాడు. ఇప్పటి వరకు దామోదర రాజు మీద మాట్లాడు. అట్లనే రాయకంఠ రామదాస్ గారు ఏమంటున్నారంటే, అసలు నువ్వు ఎవరినన్నావు నేతగా వెంకటేషు, నువ్వు ఎవరు పక్కన కూర్చున్నావు? కృష్ణమాదిగకు ధైర్యం లేదు, మొన్న చెప్పినావు. నేతకాని వెంకటేష్ నువ్వు వస్తావా, కృష్ణమాదిగాని తీసుకొని వస్తావా? ఎక్కడున్నావు నువ్వు ప్లేస్ చెప్పినావు, ఇంతవరకు బంద్ చేసిండు ఆయన, పరారైపోయింది. ఇప్పుడు నేతకాని వెంకటేష్ నడుస్తుంది. నేతకాని వెంకటేష్ గుల్ల అయిపోయినాక నేతకాని వెంకటేష్ ఆ విట్టాలు పృథ్వీరాజు వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీజన్లో మామిడికాయలు వస్తాయి కాబట్టి ఇంకో కొత్త బ్యాచ్ వస్తుంది.
ఈయనకంతా సీజన్ కోడ్ దొరుకుతూ ఉంటాడు అనమాట మనమాట. ఇక్కడ అయిపోయింది తెలంగాణలో మొత్తం అయిపోయి చదువుకొని ఆంధ్రాలో పడ్డాడు. మిత్రులారా మీరు జాగ్రత్త, ఎందుకంటే తెలంగాణ వచ్చినాక వర్గీకరణ అయిపోయినాక ఇంకా ఆంధ్రాలో ఏం పని ఆయనకు? మేము ఇక్కడి నుంచి ఎలగొట్టినాం, ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణలో వద్దని చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారే పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఇక్కడ ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి మాదిగల డప్పులు కొడతారు. మేము అడుగుతున్నాం కదా, ఆ లక్ష డప్పుల పైసలు ఏం చేసినావు అని అడుగుతున్నాం మేము. ఆ బస్సులకు ఇచ్చిన అడ్వాన్స్లన్నీ ఏం చేసినావు? నీకు లెక్కున్నదా? ఏం లెక్కలేదు. మావోయిస్ట్ పార్టీకి అకౌంట్స్ లేవు, ఎంఆర్పిఎస్ అకౌంట్స్ లేవు. ఇప్పుడు ఎందుకు ఈ చికాకంతా? ఆయన చెప్తా ఉండు పద్మశ్రీ వచ్చిందని. పద్మశ్రీ ఆంధ్రలో ఒక బెడద బెజవాడ విల్సన్ అని ఒక అన్నున్నాడు. పాకోళ్ళ కోసం పనిచేస్తే రామన్ మెగసేసే అవార్డు వచ్చింది కదా. బెజవాడ విల్సన్ రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. ఆయన మొత్తం ఆంధ్రలో మోచోళ్ళు రెల్లోళ్ళ కోసం ఉద్యమం చేసిండు, ఆ పనిని ఆపాలని ఆయనకు రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. పద్మశ్రీ ఇక్కడ డక్కలోళ్లకు, సింధోళ్లకు, కిన్నెరోళ్లకు అట్లా ట్రింగ్ ట్రింగ్ కొట్టిన వాళ్ళందరికీ వచ్చింది పద్మశ్రీ. దీనికి ఆయనని మాన్యశ్రీ కాన్షీరామ్ అంటారు. మాన్యశ్రీ కాన్షీరామ్ అంటే కాన్షీరామ్ ఏమో ఓట్లు వేసుకోమన్నాడు, కృష్ణమాదిగ జీవితకాలం మొత్తం ఓట్లు అమ్ముకున్నాడు కాదా? ఎప్పుడైనా మాది వాళ్ళు అరే మనం పోటీ చేద్దాం, మన ఓట్లు మనం వేసుకుందాం అన్నాడా? ఒక్కసారైనా మీ జీవితంలో ఎప్పుడైనా చూసిరా? ఆయనకు మాన్యశ్రీ అని పేరు. మాదిగలకున్న రాజకీయ కాంక్ష, మాదిగలు మా ఓట్లు మేము వేసుకుందాం అనే ఒక మాటనే మర్చిపోయారు. ఆగ్రకుల పార్టీల దగ్గర ఒక మాట తీసుకుండంట. ఏం మాట? నేను ఎప్పుడు మాదిగోళ్ళని ఓట్లు వేయించుకొని ఇవ్వను, మీకే ఓట్లు వేసేటట్టు చేస్తా. ఒకసారి టీఆర్ఎస్కి, ఒకసారి బీజేపీకి, ఒకసారి టీడీపీకి, ఇదే పని.